మీరు మోసపోయారా నాలాగే? అందరికీ లైక్, కామెంట్స్, అందరికీ లైవ్లోకి వెళ్ళి, అందరికీ షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి నాలాగే మోసపోయారా మీరు? వాళ్ళ అవసరాలు తీరేంత వరకు మనల్ని వాడుకుంటారు, మనని ఇట్లా తీసి నెట్టేస్తారు. వాళ్ళ లైవ్ పోయినప్పుడు అప్పుడే అక్క నువ్వు లైవ్ పెడుతున్నావా, నీ లైవ్కి వస్తామంటారు. వాళ్ళ షార్ట్స్ పోయినప్పుడు ఒక్కటే అక్క నువ్వు ఈ షార్ట్స్ తీస్తున్నావా, నీ షార్ట్స్కి వస్తామంటారు. పూర్తిగా మనం చేసినప్పుడు మన వీడియోలకి ఎవ్వరూ రారు, మన షార్ట్లకి ఎవరు రారు, మన లైవ్లకి ఎవరు రారు. వాళ్ళ అవసరాల వరకే వాడుకుంటారు మనల్ని. ఎవరైనా తీయగా మాట్లాడతారు, అలా మాట్లాడడం మనకు రాదు, నటించడం మనకు రాదు. నిజ జీవితంలో నటిస్తాము, కాకపోతే యూట్యూబ్లో నటించడం కూడా రాదు మనకి. చాలామంది నటిస్తున్నారు, నటిస్తూ నటిస్తూ నా ఫోన్ కూడా స్ట్రక్ అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి నా వీడియోస్ మానిటేషన్ అయ్యేంత వరకు నా ఫోన్ కూడా ఉంటుందో ఉండదో తెలవడం లేదు నాకైతే. స్ట్రక్ అయిపోతుంది, అస్సలు హీట్ అయిపోతుంది, ఏమీ అర్థం కావడం లేదు. అంటే అందరిలాగా నటించడం రాక, నిజ జీవితంలో నటించడం రాక, యూట్యూబ్లో నటించడం రాక, అందరి దగ్గర మోసపోతూ మోసపోతూ, ఫ్రెండ్స్ దగ్గర, తల్లి పిల్లల దగ్గర, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర మోసపోతూ మోసపోతూ నా జీవితం ఇలానే మోసపోతూ సాగిపోతుంది. అందరిలాగా నటించడం రావడం లేదు నాకు. నేను నాలాగానే ఉంటున్నాను అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ. నాకు వేరే వాళ్ళలాగా మారడం రావడం లేదు. నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మీరు కొద్దిగా మనసు పెట్టి చూడండి. నేను ఓన్ కంటెంట్తో చేస్తున్నాను, కష్టపడి చేస్తున్నాను, రెక్కలు ముక్కలు చేసుకొని వీడియోల కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు గమనించండి నా ప్రతి ఒక్క వీడియో. ఓన్ కంటెంట్తో గొంతు నరాలు తెగిపోయేంత వరకు మాట్లాడుతూ చేస్తున్నాను నేను. ఎవరో చేసిన వీడియోలకు డబ్బింగ్ కొట్టడం లేదు నేను. నా ఓన్ కంటెంట్తో, నా భర్తతో, నా పిల్లలతో నేను వీడియోలు చేస్తున్నాను. చూడండి, మీరు పూర్తి వీడియో చూడండి, నచ్చితేనే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వెనకాల ఉన్న వాళ్ళందరూ ముందుకు పరిగెత్తుతూ ఉన్నారు. అంటే వాళ్ళకు యూట్యూబ్లో ఎలా నటించాలో తెలుసు, నాకు నిజ జీవితంలో నటించడమే తెలియదు. యూట్యూబ్లో నటించడం ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్? ఓన్ కంటెంట్ ఎంచుకున్నాను కదా నేను, అందుకోసం వెనకనే పడిపోతున్నాను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. సొంతంగా తీయాలన్న తాపత్రయం, ఓన్ వాయిస్తో తీయాలన్న తాపత్రయం, ఎక్కడ ఎలాంటి పొరపాటు చేయకూడదన్న తాపత్రయం, ఎవరితో గలీజ్ క్యారెక్టర్ అని అనిపించుకోకూడదన్న తాపత్రయం, అన్ని రకాలది నన్ను ఎక్కడెక్కడా కట్టి పడేస్తుంది. ఇంత పద్ధతిగా చేసిన నా వీడియోలని మా వాళ్ళు చాలా పేర్లు పెట్టారు. ఇంతకుముందు ఉన్న నా ఛానల్ని నా చేతితోనే నేను డిలీట్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తగా ఛానల్ చేసుకున్నాను, సంవత్సరం కావడానికి వస్తుంది.
ఇంకా 23 డేస్ అయితే నా ఛానల్ కూడా వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, వాచ్ అవర్ కూడా వెళ్ళిపోతుంది. అయినా ఎవరు సపోర్ట్ చేయడం లేదు. లాక్కొస్తున్నాను, లాక్కొస్తున్నాను, లాక్కొస్తున్నాను. కొందరు ఏడుస్తూ చేయొద్దంటారు, కొందరు నవ్వుతూ చేయొద్దంటారు, నీకు అవసరమా అని కొందరు అంటారు. ఇలా రకరకాల మాటలు అనిపించుకుంటూ అనిపించుకుంటూ షాప్లో గిరాకీలు లేక, ఇంట్లో టైం చాలక, ఫోన్ రేడియేషన్తో మైండ్ దొబ్బేసి 24 గంటలు అదే ఆలోచన చేసి, వాళ్ళ వీడియోలు చూస్తేనే నా వీడియోలు చూస్తారు, వీళ్ళ వీడియోలు చేస్తేనే నా వీడియోలు చూస్తారు, వాళ్ళకి లైక్ ఇస్తేనే నాకు లైక్ ఇస్తారు అన్న మెంటల్గా ప్రిపేర్ అయ్యి నా ఫోన్లో నెట్ బ్యాలెన్స్ లేక చాలా చాలా రకాలుగా బాధలు పడుతూ మీ ముందుకు వచ్చిన నేను మీ Aruna kamsali YouTube channel. నాలాంటి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వరా మీరు? ఎందుకు ఇస్తారులేండి. నటన నటన యూట్యూబ్ అంటేనే ఒక పెద్ద నటన. ఆ నటనలో నేను జీవించలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను. అందుకోసం నాకు ఎవ్వరు సపోర్ట్ ఇవ్వడం లేదు. లేకపోతే అందరూ ఎలా పరిగెడుతున్నారు, నేను అక్కడనే ఆగిపోయినా. నేను స్టార్ట్ చేసి 1 ఇయర్ కావస్తుంది అక్టోబర్ వస్తే. నా ఛానల్ చూడండి, కింద నుంచి పైన వరకు చూడండి, ప్రతి ఒక్క వీడియో చూడండి. ఎంత కష్టపడ్డానో మీకే అర్థమవుతుంది. ఏడుపు వీడియోలు, నవ్వు వీడియోలు, జోక్ వీడియోలు, కామెంట్ వీడియోలు, జూలై 15 నుంచి ఓన్ కంటెంట్ వీడియోలు. మీకు నచ్చితేనే లైక్ చేయండి, పూర్తి వీడియో నచ్చితేనే లైక్ చేయండి. వేరే వాళ్ళ సొల్లు తీసుకొచ్చి నేను మా దాంట్లో పెట్టుకోను, నేను సొంతంగా చేసుకుంటున్నాను ప్రతి ఒక్క వీడియో. పొయ్యి వేసుకుంటే వ్యూస్ వస్తాయి, ముగ్గు వేసుకుంటే వ్యూస్ వస్తాయి, కష్టపడితే వ్యూస్ వస్తాయి అని ప్రతి ఒక్క దానికి కష్టపడ్డాను ఫ్రెండ్స్. నేను కష్టపడి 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 లాస్ట్కి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఆ పని ఈ పని ఈ పని ఆ పని చేసేసి ఇప్పుడు రేడియేషన్ వల్ల తలనొప్పి కూడా వచ్చేస్తుంది. నెట్ బ్యాలెన్స్ లేక డబ్బులు కూడా అన్నీ అయిపోగొట్టుకున్నాను. నా ఫోన్ కూడా స్ట్రక్ అయిపోతుంది, అప్పుడప్పుడు స్ట్రక్ అయిపోయి ఆగిపోతుంది నా ఫోన్, అస్సలు పనిచేయడం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే నా వీడియోలు లైక్ చేయండి. నేను కష్టపడుతున్నాను, ఓన్ కంటెంట్తో నేను వీడియోలు చేస్తున్నాను, నాకు యాక్టింగ్ ఇష్టము. నేను చేసే చిన్న వీడియోలు అయినా కానీ మీకు నా నటనలో జీవం కనబడితేనే నాకు సపోర్ట్ చేయండి. నేను నటిస్తున్నానా లేదా, నేను వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి నేను డబ్బింగ్ కొడుతున్నానా అనేది మీరు తెలుసుకుంటే నాకు సపోర్ట్ చేయకండి. నా మాటల్లో మీకు నిజం ఉంది, నేను చేస్తున్నది నటన, నేను చేస్తున్నది యాక్టింగ్ అని తెలిస్తే మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా 20 డేసే ఉంది ఫ్రెండ్స్ నా వీడియోస్కి టైం. అవతల నేను ఛానల్ వద్దనుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే అంతలోపు సక్సెస్ కావాలి, లేకపోతే వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికే టిక్ టాక్, మోజు, అవి ఇవి అన్నీ, ఇన్స్టాగ్రాము, రకరకాల టిక్కీ, రకరకాల ఛానల్స్ ఇప్పి చేస్తూ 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 వచ్చి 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 విసుకొచ్చిపోయింది. నా వెంట్రుకలే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి లాస్ట్కి. ఎవ్వరు సపోర్ట్ చేయని ఓన్లీ వన్ Aruna YouTube channel మా సార్ సపోర్ట్తో ముందుకొచ్చారు. కానీ నా పిల్లలు మొబైల్ ఓపెన్ చేసి కూడా నా వీడియోలు చూడరు. చూడమండమ్మా నేను ఎలా చేస్తున్నా అంటే, ఎందుకులే మమ్మీ నీ పిచ్చి వీడియోలు నీవు అని అంటారు. వేరే వాళ్ళ వీడియోలు చూసి పలా పలా పల పలా నవ్వుతారు. వాళ్ళలాగా నేను కామెడీ చేయనా? వాళ్ళలాగా నేను జోక్స్ చేయనా? వాళ్ళలాగా నేను మాట్లాడానా? ఎవరికైనా తల్లి ఉండంగా తల్లి విలువ తెలియదు, మనిషి ఉండంగా మనిషి విలువ తెలియదు. పోగొట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది ఏ విలువైనా. 2 రోజులైంది నా పిల్లల మీద అలిగి నేను ఫోన్ కూడా చేస్తలేదు. ఎవ్వరు అందరూ అలా తయారైపోయారు. అందరూ అందరూ అలానే తయారైపోయారు. మా అమ్మ ఎందుకు కష్టపడుతుంది? మా కోసమే కష్టపడుతుంది కదా, మా పెళ్ళిళ్ళ కోసం చేసిన అప్పుల కోసమే కష్టపడుతుంది కదా, వీడియోలు చేస్తే మానిటేషన్ అయితే అమౌంట్ వస్తుంది కదా, కష్టపడుతుంది కదా అని కూడా అర్థం చేసుకోకపోయింది. ఏమా నీకు నచ్చితే నువ్వు చేసుకో అంతే. అరే నా మొబైల్ స్ట్రక్ అవుతుంది అంటే, నాతో పైసలు లేవమ్మా, నాకు జీతం కరెక్ట్ వస్తలేదమ్మా, నాకే గతి లేదమ్మా, నీకే ఎక్కడి నుంచి తెచ్చిస్తామా, ఇలాంటి డైలాగ్స్. మా ఆయన నేను చేసుకోమన్నా కదా, నీకు పర్మిషన్ ఇచ్చిన కదా చేసుకో, అంతకు మించి ఏరే ఏం చెప్పొద్దు. కావాలంటే ఇంకొక ఈఎంఐ పెట్టి నీకు ఫోన్ ఇప్పిస్తానంటాడు. ఈఎంఐలు అనే వరకు గుండెలు దడా అంటే ఇప్పటికే 1,20,000 కట్టాలి నెలకి. వద్దు దేవుడా, చేస్తే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే ఆపేస్తాను. సెప్టెంబర్ అక్టోబర్ వరకే లాస్ట్ నా వీడియోస్. సపోర్ట్ చేస్తే నాకు ఈ 4-5 డేస్లో ఎంత గ్రోత్ వస్తుంది నా వీడియోలకు అని చూసి నేను అవతల వీడియోలు చేయాలన్నా వద్దనేది నేను నిర్ణయం తీసుకుంటాను. ఈసారి చాలా సీరియస్గా చెప్తున్నాను, రియల్గానే. స్పెట్స్ 3 నెలలు 4 నెలలు అయింది వేరే దగ్గర మర్చిపోయి వచ్చాను. స్పెట్స్ లేవు నాకు, ఇవి ఏవో పాతవి గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన స్పెట్స్. నరాలు దెబ్బతింటున్నాయి. అయినా యూట్యూబ్ అంటే అంత పిచ్చి గనక, యాక్షన్ అంటే అంత పిచ్చి గనక, అద్దాలు లేకున్నా నెత్తిన నరాలు తిరుగుతున్నా చేస్తున్నాను. అన్నీ అర్థం చేసుకున్న వాళ్ళైతే నా వీడియోలు సపోర్ట్ ఇస్తారు, లైక్ ఇస్తారు, కామెంట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.